అందరికీ వేదంలో ఉన్న ధర్మం తెలుసుకోవడానికి వీలుగా యథార్థముగా జరిగిన కథ ఇతిహాసము అంటారు. అటువంటి ఇతిహాసము అయిన మహాభారతాన్ని లోకానికి అందించాడు. అందుకే వ్యాసుడి గురించి స్తోత్రం చేస్తూ నమోస్తుతే వ్యాస విశాల బుద్ధే పుల్లారవిందాయత పత్రనేత్ర ఏనత్వయా భారతతైలపూర్ణ ప్రజ్వాలితో జ్ఞానమయ ప్రదీప అంటారు. వ్యాసుడు ఎప్పుడూ వెలిగేటటువంటి ఒక పెద్ద దీపం. ఆయన వేదం చదువుకోలేని వాళ్ళందరూ కూడా చదువుకోవడానికి వీలుగా కల్పిత గాథ కానిది, యథార్థముగా జరిగినది మహాభారతాన్నంతటినీ లోకానికి అందించాడు. ఒక రోజు అన్నప్పుడు పగలు ఉంటుంది, రాత్రి ఉంటుంది. పగటి వేళ సూర్యుడు ఉంటాడు, రాత్రి వేళ చంద్రుడు ఉంటాడు. ఒక రోజు ఎట్లా ఉంటుందో అట్లా సూర్యవంశాన్నంతటినీ వర్ణించినటువంటి వాడు మహానుభావుడు వాల్మీకి మహర్షి. చంద్రవంశాన్ని వర్ణించిన వాడు వేదవ్యాసుడు.